హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజలిని మాట్లాడుతున్నానండి. ఈరోజు వచ్చేసి మా దోస చేను కాడికి వచ్చాను చూడండి. చూస్తున్నారు కదండి, ఇదంతా దోస చేను. ఆ లాస్ట్ దాకా కూడా కొంగలు ఉన్నాయి కదండి, ఆ చివరి దాకా కూడా మంచిగా నేను దోసలు వేసాను కదా అది ఫ్రెండ్స్. నేను చిన్న మొక్కప్పుడు వచ్చాను కదా, మీకు వీడియో తీసాను. ఇప్పుడైతే ఇంత పెద్ద చెట్టు అయిపోయింది చూడండి. ఇప్పుడే దోసకాయలు వస్తున్నాయి. మాకు బాగా వర్షాలు పడటం వల్ల చేను వచ్చేసి నీళ్లు నిలిచినాయి. అందుకోసం ఏంది అంటే తక్కువగా కాపు వచ్చేసింది చూడండి. ఇదిగోండి ఇప్పుడే పిందెలు వస్తున్నాయి. కలుపు బాగా ఉంది. అందుకోసం ఏంది అంటే మేము కూలోని తీసుకురావడానికి రేపు ఎంతమంది పడతారనేది చూడటానికి వచ్చాను నేను. కొంచెం పెద్దగా కూడా కాయ వచ్చింది, చూస్తున్నారు కదా. ఇప్పుడే పడుతున్నాయండి దోసకాయలు. రేపు ఉదయం అయితే చేలో కలుపు తీయడానికి వస్తాము. బాగా కలుపు అయితే బాగా ఉంది, అటు చూడండి వచ్చేసి చూస్తున్నారు కదండి. అందుకోసం ఏంటంటే ఎంతమంది కూలీలు పడతారనేది చూడటానికి వచ్చాను నేను.